Chakri TV news కి స్వాగతం. బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ తో ప్రమాణ స్వీకారం చేపించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. గత 6 నెలలుగా పనులు పెండింగ్ లో పెట్టడంపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత నీటి పరీక్షతో భారీ స్కామ్ జరిగింది అని ఆరోపించారు. హైదరాబాద్ నగరంలో 28 పోలీస్ స్టేషన్ పరిధిలో 118 కేసులలో సీజ్ చేసిన గంజాయిను పోలీసులు డెస్ట్రాయ్ చేశారు. ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఛాంబర్లోని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రమాణ స్వీకారం కార్యక్రమం. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ తో ప్రమాణ స్వీకారం చేయించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి, ఇతర ముఖ్య నేతలు. అనంతరం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ గణేష్ కి శుభాకాంక్షలు తెలిపిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్.
టాబ్లెట్స్ సంబంధించి 1 నుంచి 19 సంవత్సరాల వరకు ప్రభుత్వం గోలి చేరినా చేరకపోయినా ప్రతి బిడ్డకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని తెలంగాణ సమాజాన్ని, తల్లిదండ్రులందరూ కూడా ప్రభుత్వం పక్షాన్ని విజ్ఞప్తి చేస్తాను. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ఆరోగ్య శాఖ పక్షాన చేస్తా ఉంది. కానీ క్షేత్ర స్థాయిలో ఈ యొక్క కార్యక్రమం అమలై తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులందరూ ఆరోగ్యకరంగా ఉండాలనేటువంటి ఆలోచన సక్రమంగా జరగడానికి అందరూ సహకరించాల్సిన కోరుతూ భవిష్యత్తులో ఇంకా కూడా అనేక కార్యక్రమాలు చేపట్టే దిశగా ఆరోగ్య శాఖ చర్యలు తీసుకుంటుంది. నిన్ననే గౌరవ మంత్రి గారు మెడికల్ సంబంధించినటువంటి ఇష్యూస్ వల్ల రివ్యూ చేసి చేస్తున్నారు. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా తెలంగాణ సురక్షితంగా ఉండే విధంగా చేపడుతున్నటువంటి దామోదర్ రాజనరసింహ గారికి ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమం ప్రారంభాన్ని సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఎక్కువ పెరగడం అవకాశం ఉంటుంది. రిడక్షన్ ఇన్ అనీమియా రావడానికి అవకాశం ఉంటుంది. సాయిల్ ట్రాన్స్మిటెడ్ హెల్మింథెస్ కూడా పూర్తిగా క్యూర్ చేయడానికి ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ ఉపయోగపడుతుంది. సో ఈ కార్యక్రమం ద్వారా దాదాపుగా 96 లాక్స్ పిల్లల్ని మన ఈరోజు మన ఎంటైర్ స్టేట్ లో ఈ కార్యక్రమం ద్వారా నేషనల్ డివార్మింగ్ డే ద్వారా.
కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డితో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ ఈటెల రాజేందర్ని కలిసేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను అని వెల్లడించారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ప్రభుత్వాలు మారినా ప్రజలకు చేసే అభివృద్ధిలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా పెండింగ్ లో ఉన్న పనులను వెంటనే పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఈ విషయాన్ని అన్నారు. నేడు కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష సమావేశం నిర్వహించారు. గత 6 నెలలుగా పనులు పెండింగ్ లో పెట్టడంపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం మారిన 6 నెలల్లో ఎలాంటి అభివృద్ధి పనులు జరగకపోగా గత సంవత్సరంలో 65 కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి పైప్ లైన్లకు శంకుస్థాపనలు చేసి టెండర్లు జరిగినా పనులను పక్కన పెడుతున్నారని జీహెచ్ఎంసీ అధికారులపై ఫైర్ అయ్యారు. పనులలో అలసత్వం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులకు, కాంట్రాక్టర్లకు హెచ్చరించారు.
మళ్ళీ మొన్నటి నుంచి సెట్ అయింది.
నిన్న రామారావు నగర్ నుంచి పక్కకున్న కాలనీ ఐఎంఎం కాలనీ వచ్చింది. మాకు మార్నింగ్ 7 o'clock వచ్చి రాత్రి 12 వస్తే మేము రోజు పొద్దున అడక తింటోళ్ళం, పొద్దున తింటోళ్ళము, బతికేటోళ్ళము. మా బతుకులు ఏమి, ఈ బతుకు బతకాల, రాత్రి 12 కూడా పొద్దున ఎట్లా గుడికి పోవాలంటున్నాను. ఇంతకుముందు మనం 7 గంటలకు ఇచ్చినాము, రాత్రి 12 గంటలకు నీళ్ళు ఎందుకు ఇస్తాం మనం?
రాత్రి 9 గంటల వరకు ఇచ్చేది సార్ సప్లై లేదు సార్ మాకు.
రాత్రి 12 బజకి వస్తున్నాయి నీళ్ళు, నాకు లెటర్ ఇచ్చిపోయారు.
మొన్న ఇచ్చినాం సార్, మళ్ళీ మొన్నటి నుండి సెట్ అయిపోయింది సార్. 9 గంటలకు ఇచ్చినాం సార్.
మన బొడబడ నుంచి వస్తుందా లేకపోతే లింగంపల్లి నుంచి వస్తుందా?
ఎస్పీఆర్ఎల్స్ నుండి వస్తాయి సార్. ఎస్పీఆర్ఎల్స్ నుంచి వస్తుంది.
ఎంత ఇస్తున్నారు మనకు డైలీ?
ఆల్టర్నేట్ డే తీసుకుంటాం సార్.
ఎంత ఇస్తున్నారు? ఎంత ఎంజీ
మనకు అది 10 ml దాకా ఇస్తారు సార్.
మనకి ఎంత రావాలి యాక్చువల్ ఆడ?
మనకు అది 11
సరిపోద్దా మొత్తం?
4 ఫ్లోర్ రేట్
వాడు వస్తుండు, వీడు వస్తుండు, వీడ పెడుతుండు, ఆడ పెడుతుండు, ఎవడు చేసినా పని ప్రజల కొరకు పని చేయాలి, ప్రజల కొరకు ఉండాలి. మీరైనా అంతే, మేమైనా అంతే. మీరు జీతాలు తీసుకుంటారు, మేము జీతాలు తీసుకుంటాం, అంతా ప్రజల కొరకే కదా మనం చేసేంత కూడా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, కొంచెం సీరియస్గా తీసుకోండి. ఇది అల్లటప్ప కాదు. గ్రేవ్ గార్డ్ అన్న మొత్తం గ్రేవ్ గార్డు అందరు వేయలు, ఇంజనీరింగ్ వేయలు, డీలు ప్లాన్ చేసి అన్ని గ్రేవ్ గార్డులు ఎంత ఎస్టిమేషన్, ఎంత పెండింగ్ ఉంది, ఎంత అయిపోతుంది. మన వాటర్ వర్క్స్ వాళ్ళు కూడా ఇంకేమైనా లైన్స్, మెగా వాళ్ళతో లైన్స్ ఏమైనా ఉన్నాయా, అవి కూడా నాకు లెటర్ పంపమని. ఇంకేదైనా లైన్లు వేసి కొత్త లైన్లు ఉన్నాయి, ఇంకెక్కడ చేసేటివి, మున్సిపాలిటీ పర్మిషన్ కావాల్సినవి, ఇవన్నీ ఇస్తే కమిషనర్ దృష్టి తీసుకొస్తాం. సార్ ఈ పర్మిషన్ కావాలంటున్నా ఎండి గారు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, అవసరం ఇద్దరు నేను కలుస్తాను, నేను మాట్లాడతాను. నేనేమంటున్నా, ఇప్పుడు ఇవన్నీ వర్క్స్ కావాలంటే మీ చేతుల్లో ఉంది, ఏలే చేతిలో ఉంది, వీళ్ళ చేతిలో. ఇప్పుడు ఎమ్మెల్యే
దాంట్లో మనకి 27 వర్క్స్ ఉన్నాయి సార్. దాంట్లో 13 వర్క్స్ కంప్లీట్ అయిపోయింది సార్. 12 works work in progress ఉంది సార్. ఒక 2 వర్క్స్ రోడ్ కటింగ్ కన్స్ట్రక్షన్ ఉంది సార్.
ఏడాది
బాలాజీ నగర్ మీ దగ్గర ఆగినా బాలాజీ నగర్
సార్, బాలాజీ నగర్ కోటమేడ విజయదుర్గ temple sir.
ఏంటి మన ఏ గారు, ఏ గారు మీరే
Vijayadurga temple sir. యాక్చువల్గా ఇక్కడ డిస్ప్యూట్ కూడా ఉంది సార్.
మీరు చెప్పండి అన్న, 25 రైల్వేస్ కానీ.
తక్షణమే నీటి పరీక్షను రద్దు చేసి మళ్లీ పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో లోయర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఆమ్ ఆద్మీ పార్టీ విద్యార్థి విభాగం నేతలు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత నీటి పరీక్షతో భారీ స్కామ్ జరిగిందని వారు ఆరోపించారు. ఈ కుంభకోణంపై సైటింగ్ జడ్జితోటి విచారణ జరిపించాలని విద్యార్థి సంఘం నేతలు డిమాండ్ చేశారు. అవినీతికి పాల్పడుతున్న మోడీ ప్రభుత్వాన్ని ప్రజలే గుణపాఠం చెబుతారని వారన్నారు. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని విద్యార్థులే బొందపెడతారని వారు హెచ్చరించారు.
దేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ గారు తన పాలన మొదలుపెట్టిన ప్రతి ఫస్ట్ మంత్లోనే నీట్ పరీక్ష పేపర్ లీక్ స్కామ్ బయటపడింది. దీనికి ఆయన సమాధానం చెప్పాలి. యువత కోసం, దేశ యువత కోసం ఎన్నో చేస్తున్నామని చెప్తున్న భారతీయ జనతా పార్టీ 2 ఏళ్ళు అంటే 720 రోజులు కష్టపడి యువత నీట్ ఎగ్జామ్ రాస్తే 70కి పైగా మందికి ఫస్ట్ ర్యాంక్ రావడం ఇది ఎప్పుడు జరగలేదు నీట్ చరిత్రలో. 2020లో, 2021లో, 2022లో, 2023లో గత 4 ఏళ్లగా ముగ్గురికి మించి ఎవరికి ఫస్ట్ ర్యాంక్ రాంది. ఈసారి 67 మందికి ఎలా వచ్చింది? పేపర్ లీక్ గురించి వాళ్ళకి ముందే తెలుసు కావున జూన్ 14న రావాల్సిన రిజల్ట్స్ దేశమంతా ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తున్నందుకు తెలుసు కాబట్టి జూన్ 4న రిలీజ్ చేశారు. ఎవరు తెలియదు, ఎవరు చూడరు అనుకున్నారేమో కానీ ఈ దేశ ప్రజలు గమనిస్తున్నారు. దేశ యువతని మీరు మబ్బు పెడుతున్నారు. ఇది ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఈరోజు ఇలానే నీట్ ఎగ్జామ్స్, రేపొద్దున ఇంకేదైనా ఎగ్జామ్స్, రేపొద్దున ఐఏఎస్ ఎగ్జామ్, ఐపీఎస్ ఎగ్జామ్, ఒక ఎగ్జామ్ పోతే ఇంకో ఎగ్జామ్ అన్నీ లీక్ అవుతూ పోతూ ఉంటే అసలు పిల్లలు, యువత ఎందుకు చదువుకోవాలి, ఎందుకు రాయాలి ఎగ్జామ్? అదేదో మీకే డైరెక్ట్గా లంచాలు ఇచ్చుకొని పోస్టులు కొనుక్కోవచ్చు కదా. ఎందుకు పెడుతున్నారు ఎగ్జామ్లు? ఎవరికన్నా ఎందుకు ఉంటుంది ఇన్స్పిరేషన్, ఎందుకు ఉంటుంది మోటివేషన్, ఎందుకు ఉంటుంది? కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులు ఫీజులు కట్టి కాలేజీలకు పంపిస్తుంటే మీరు వెనకాల బ్యాక్ హ్యాండ్లో పేపర్లు అమ్ముకుంటూ ఉంటే ఎందుకు?
సీజ్ చేసిన గంజాయిను డిస్ట్రాయ్ చేసిన పోలీసులు. హైదరాబాద్ నగరంలోని 28 పోలీస్ స్టేషన్ల పరిధిలో 118 కేసులలో సీజ్ చేసిన గంజాయిను పోలీసులు డిస్ట్రాయ్ చేశారు. ఈ విషయంపై సిసిఎస్ డీసీపీ శ్వేత ఆధ్వర్యంలో గోషామహల్ గ్రౌండ్లో విలేకరుల సమావేశం.
క్వాంటిటీ ఇస్తాను భయ్ మీకు. బాబా ఒకటి చూపించుకోపండి.
సాఫ్ట్వేర్ డెవలపర్ కంపెనీ బడా మోసం. గచ్చిబౌలిలో సాఫ్ట్వేర్ డెవలపర్ కంపెనీ బడా మోసం. ఉద్యోగుల దగ్గర డిపాజిట్ ఫీజులు వసూలు చేసి బోర్డు తిప్పేసిన software company. Rail World India Private Limited పేరుతో దేశవ్యాప్తంగా 5 బ్రాంచులు ఉద్యోగాలు ఇస్తామంటూ 800 మంది దగ్గర సెక్యూరిటీ డిపాజిట్లు వసూలు చేసిన రైల్ వరల్డ్ ఒక్కో ఉద్యోగి దగ్గర 40 నుంచి 50 వేల రూపాయలు వసూలు చేసిన సంస్థ. 5 కోట్ల రూపాయలు వసూలు కాగానే బోర్డు తిప్పేసిన కంపెనీ. 3 నెలల క్రితం గచ్చిబౌలిలోనూ బ్రాంచ్ ఓపెన్ చేసిన కంపెనీ. ఒక్కో ఉద్యోగి దగ్గర 40,000 రూపాయలు వసూలు. ఒక్క గచ్చిబౌలిలోనే 40 లక్షల రూపాయల వసూలు. కంపెనీ క్లోజ్ చేశామంటూ షాక్ ఇచ్చిన యాజమాన్యం. కంపెనీ మోసంతో రోడ్డున పడ్డ 100 మంది ఉద్యోగులు. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఉద్యోగులు. బైట్ CI Venkanna, Rayadurgam.
Rail World India Private Limited అని చెప్పేసి ఒక ప్రైవేట్ కంపెనీ స్టార్ట్ అయింది. దీనికి one of the main director Prakash Singh అని ఉంటాడు. ఇతను బెంగళూరులో ఉంటారు. ఈ కంపెనీకి 4 బ్రాంచ్లు ఉన్నాయి మొత్తం. బెంగళూరు, పూణే అండ్ ముంబైలో 4 ఉన్నాయి, 3 ఉన్నాయి. మన దగ్గర ఒకటి, టోటల్ 4 బ్రాంచెస్ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ట్రైనింగ్ కమ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి ఈ ఎంప్లాయీస్ అన్ఎంప్లాయిడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళ దగ్గర వాళ్ళని ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు వీళ్ళు. ఆ సందర్భంలో సెక్యూరిటీ డిపాజిట్ అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర 40,000 రూపీస్ వరకు వీళ్ళు కలెక్ట్ చేసుకొని దగ్గర పెట్టుకుంటుంటారు. అదే ప్రాసెస్ లో మన దగ్గర మేలో ఈ కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఎంగేజ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. టోటల్ ఒక 49 మెంబర్స్ ని మన దగ్గర ఎంగేజ్
మియాపూర్లో కలకలం రేపిన బాలిక అనుమానాస్పద మృతి కేసును ఛేదించిన మియాపూర్ పోలీసులు. బాలిక వసంత మర్డర్ కేసులో ఆమె తండ్రి ప్రధాన సూత్రధారి. ప్రెస్ మీట్ లోని వివరాలు వెల్లడించిన Miyapur ACP Narasimha Rao. CCTV footage ఆధారంగా పోలీసుల దర్యాప్తు. ముమ్మర దర్యాప్తు అనంతరం అసలు విషయం వెలుగులోకి వచ్చింది. వారం రోజుల తర్వాత బయటపడిన బాలిక మిస్సింగ్ మిస్టరీ. ఇంటికి సమీపంలో ఉన్న నిర్మానుష్య ప్రదేశంలో బాలిక మృతదేహం. తండ్రిపై అనుమానంతో తమదైన తీరులో పోలీసుల దర్యాప్తు. ఫోన్ వీడియోలు చూడడం మరియు మద్యపానానికి బానిసైన బాలిక తండ్రి బానోతు నరేష్. తన కోరిక తీర్చాలంటూ బాలికపై ఒత్తిడి తెచ్చిన తండ్రి నరేష్. అమ్మకు చెప్తానని బాలిక గట్టిగా అరవడంతో కోపంతో కన్న కూతుర్ని హతమార్చిన తండ్రి నరేష్. నడిగడ్డ తండా సమీపంలోని పొదల్లోకి తీసుకెళ్లి జుట్టు పట్టుకుని నేలకేసి కొట్టి అనంతరం బండరాయితో మోది హత్య. బాలికను హతమార్చి నిర్మానుష్య ప్రాంతంలో నుండి బయటకు వచ్చిన బాలిక తండ్రి నరేష్. 11 నిమిషాల వ్యవధిలోనే బాలికను హత్య చేసిన తండ్రి నరేష్. అనంతరం అక్కడి నుంచి బయటకు వచ్చిన నిందితుడు బాలిక చనిపోయిందా లేదా అని చూసేందుకు మరోసారి హత్య జరిగిన ప్రదేశానికి వెళ్లి నిర్ధారించుకున్న నిందితుడు.
రకాలుగా సెర్చ్ చేయటం, క్లూస్ కోసం ట్రై చేయటం జరుగుతున్న క్రమంలో 13వ తారీఖు నైటు ఒక ఫిమేల్ డెడ్ బాడీ ఉంది, డికంపోజ్ అయ్యి స్మెల్ వస్తుందనేది ఇన్ఫర్మేషన్ రాగా ఆ ఇన్ఫర్మేషన్ మీద బాడీ సీన్కి విజిట్ చేసి బాడీని ఐడెంటిఫై చేయటం జరిగింది. ఆ బాడీ మీద ఉన్న బట్టల ఆధారంగా ఆ మిస్సింగ్ అయిన అమ్మాయే ఈ డెడ్ బాడీ అని చెప్పి ఐడెంటిఫై చేసుకోవటం జరిగింది.
ఈ ఐడెంటిఫై చేసిన తర్వాత మేము సేకరించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ 7వ తారీఖు రోజు అమ్మాయి తండ్రి పిటిషన్ ఇవ్వటం జరిగింది. ఉదయం 9 గంటల ప్రాంతంలో అమ్మాయి ఇంట్లో నాకు ఇక్కడ ఇష్టం లేదు, మా నేటివ్ విలేజ్ మరిపెడ, ఆ మరిపెడ దగ్గర ఎల్లంపేట విలేజ్, అక్కడికే వెళ్ళిపోదాం అని చెప్పి మారాం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి తెలిసి తండ్రి బయటికి వెళ్ళటం జరిగింది. బయటికి వెళ్ళిన తర్వాత ఆ ఇద్దరు కలిసి ఫారెస్ట్ లోపలికి వెళ్ళటం జరిగింది. అయితే అక్కడికి పోయిన తర్వాత అతను ఏం జరిగిందో ఏందో మొత్తం మీద అక్కడ ఇన్సిడెంట్ అయింది. ఆ తర్వాత తిరిగి వచ్చిండు. ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికి ఏమి చెప్పకుండా సింపుల్గా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా గర్ల్ మిస్సింగ్ అని చెప్పి పిటిషన్ ఇవ్వటం జరిగింది. దాని మీద మనం దర్యాప్తు చేయటం ప్రారంభించాం. కాకపోతే మాకు డే 1 నుంచి కూడా అతని బిహేవియర్ మీద డౌట్ ఉంది. అందుకని చెప్పి మనం పాజిబిలిటీ ఉన్న సీసీ కెమెరాలు, అన్ని ఫుటేజీలు, అదేవిధంగా వేరే విధమైన టెక్నికల్ ఎవిడెన్స్ ఇవన్నీ సేకరించి తర్వాత మేము సేకరించిన ఆధారాలను బట్టి ఇతనే అని మేము ఒక నిర్ధారణకు వచ్చే టైంలోనే ఇతను నడిగడ్డ తండాకి చెందిన ఒక పెద్ద మనిషి దగ్గరికి అప్రోచ్ అయ్యి ఈ జరిగిన విషయం అంతా చెప్పి నన్ను పోలీసుల దగ్గర సరెండర్ చేయమంటే మనకి తీసుకొచ్చి సరెండర్ చేశారు. సరెండర్ చేసిన తర్వాత అదేవిధంగా మేము సేకరించిన ఆధారం ప్రకారం అసలు ఇందులో జరిగిన విషయం ఏంటంటే ఇతను కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, బాగా అంటే ఆల్కహాల్కి అడిక్ట్ అయిండు, ప్రతిరోజు తాగి ఉండేవాడు. అదేవిధంగా అతని ఈ అశ్లీల చిత్రాలు ఏది బ్లూ ఫిల్మ్స్కు సంబంధించిన వీడియోలు చూస్తుండేవాడు ఎప్పుడు కూడా ఫోన్లో. లోకి పోయే కాలిబాట దగ్గర టూ వీలర్ పార్క్ చేసి లోపలికి వెళ్ళటం, అది 10 గంటల 10 2 10 గంటల 2 నిమిషాల 50 సెకండ్లకి బండి పార్క్ చేసి లోపలికి ఫారెస్ట్లోకి వెళ్ళటం జరిగింది. మళ్ళీ 11 నిమిషాల తర్వాత అంటే 10 గంటల 13 నిమిషాలకి ఆ అమ్మాయి లేకుండా ఇతను ఒక్కడే బయటకు రావటం జరిగింది. నెక్స్ట్ తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ పోయి కూడా అమ్మాయి బతికుందా చనిపోయిందా అని చూడటం జరిగింది. ఇది దాని తర్వాత మనకి ఇదంతా కూడా క్లియర్గా చెప్పిండు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇంటికి వెళ్ళి ఆ రోజు ఇన్సిడెంట్ అయినప్పుడు red T shirt full hands వేసుకున్నాడు. ఆ షర్ట్ మార్చి వైట్ షర్ట్ వేసుకొని భార్య దగ్గరికి వెళ్ళి అమ్మాయి మిస్ అయిందని చెప్పి భార్యని తీసుకొని మళ్ళీ తండాకు వచ్చి అంతా డిస్కషన్ చేసి పోలీస్ స్టేషన్కి వచ్చి మనని పోలీసులను తప్పుదోవ పట్టించే విధంగా గర్ల్ మిస్సింగ్ కింద కేసు రిజిస్టర్ చేపించడం జరిగింది. సబ్సిక్వెంట్గా మేము కేసు ఇన్వెస్టిగేషన్ చేసినాం. మొత్తం 4 టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్స్పెక్టర్ మియాపూర్ గారు, అదేవిధంగా ఎస్ఐ రాజు మియాపూరు, కొల్లూరు ఇన్స్పెక్టర్ రవీంద్ర గారు, అదేవిధంగా ఆర్సీపురం డిఐ గారు,
హైదరాబాద్ లో మరో రియల్ ఎస్టేట్ సంస్థ చీటింగ్. ఫ్రీ లాంచ్ పేరుతో కోట్ల రూపాయలు వసూలు చేసిన జిఎస్ఆర్ ఇన్ఫ్రా గ్రూప్. కొల్లూరులో మోకిలా, అబ్దుల్లాపూర్ మెట్, యాదాద్రి భారీ వెంచర్లంటూ ప్రచారం. మధ్యతరగతి ప్రజలు, సాఫ్ట్వేర్ ఉద్యోగుల నుండి ఇన్వెస్ట్మెంట్ల పేరుతో భారీగా పెట్టుబడులు సేకరించిన సంస్థ ఎండి శ్రీనివాసరావు. 2020 నుండి డబ్బులు వసూలు చేసిన జిఎస్ఆర్ గ్రూప్ 3 సంవత్సరాలైనా ప్రాజెక్టు కంప్లీట్ చేయకుండా తప్పించుకుని తిరుగుతున్న శ్రీనివాసరావు. వందలాది మంది బాధితుల నుండి 100 కోట్ల వరకు వసూలు చేసిన శ్రీనివాసరావు. ల్యాండ్ కొనకుండానే డబ్బులు వసూలు చేసిన శ్రీనివాసరావు. గత 3 నెలల నుండి తిరిగి డబ్బులు చెల్లిస్తామంటూ కస్టమర్లకు చెప్పిన శ్రీనివాసరావు 2 నెలల నుంచి కనబడకుండా పోవడంతో హైదరాబాద్ సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సంవత్సరం తర్వాత అనే స్కీముల్లో కొంతమంది ఉన్నారు. ఇట్లా పలు రకాల స్కీమ్లో ఇరుక్కుని ఒక సుమారుగా 300 నుంచి 400 మంది ఉన్నాము
ఇది మీరు స్కామ్ విల్లాస్.
అని చెప్పి ఒక ల్యాండ్ కాగితాలు చూపించారు. 6 నెలలు టు 1 ఇయర్ లోపల, 6 నెలల్లో ఆ రేరా నెంబర్ వస్తుంది, 1 ఇయర్ లోపల మేము ప్రాజెక్ట్ సెర్చ్ ఇస్తాము రేరా నెంబర్ రాగానే అన్నారు.
లోగో లోగో అయ్యా.
6 నెలల తర్వాత పోయి చూస్తే అక్కడ ఏమీ లేవు, ల్యాండ్ లేదు, ఏం లేదు.
లోగో పట్టుకోవద్దు.
మేము కొంతమంది క్యాన్సిలేషన్కి అడిగాం, మా డబ్బులు మాకు వెనక్కి ఇచ్చేయండి అని.
జర్రా కెమెరా వెనకగానే నీ రౌండ్ వస్తుంది.
కొంత ఒక 20% 30% కొంతమందికి ఇచ్చాడు. తర్వాత మిగతాది అది కూడా ఇవ్వకుండా ఇట్లా తిప్పించుకుంటున్నాం మమ్మల్ని.
మీరు ఇన్వెస్ట్ చేసే ముందు మీకు డాక్యుమెంట్స్ ఏమన్నా ఇచ్చారా? దాన్ని లీగల్ అడ్వైస్ ఏమైనా తీసుకున్నారా లేదా?
అది మేము లీగల్ అడ్వైస్ తీసుకోలేదు. అప్పుడు అది మేము పొరపాటు చేసినాము. కాకపోతే అక్కడ ఉన్న తెలిసిన వాళ్ళ త్రూ, మన రిలేషన్స్ త్రూ వాళ్ళు
పర్పస్లో అయితే అడ్వాన్స్ అయితే అమౌంట్ ఇవ్వడం జరిగింది. 1 CR వరకు 3 ఇయర్స్లో ఇస్తానని చెప్పారు.
కొంచెం డౌన్ పెట్టండి.
ఇప్పటివరకు ఇవ్వలేదు. ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది. ఎక్కడ ఆఫీస్కి వెళ్ళినా కానీ ఆఫీస్లో మాత్రం కలవట్లేదు, ఆయన రెస్పాన్స్ లేదు.
ఆఫీస్ క్లోజ్ చేశారు. మళ్ళీ.
ఆఫీస్ అయితే బంద్ ఉంది. కంప్లైంట్ కూడా మేము ఇచ్చాము, ఇప్పటివరకు ఏం రెస్పాన్స్ రాలేదు. అతను బెయిల్ తీసుకున్నాడంటే హైకోర్టు నుంచి బెయిల్ దొరకకపోతే లోయర్ కోర్టు నుంచి బెయిల్ దొరికింది. ఇప్పుడు అతను మేము మాత్రం సిసిఎస్కి తిరగడమే జరుగుతుంది తప్ప మాకు వర్క్ అవ్వట్లేదు.
నేనైతే 2 విల్లాలు ఇచ్చానండి. 2 విల్లాలకి 1,40,00,000 ఇచ్చాము వాళ్ళకి. 1,40,00,000 ఇస్తే మాకు 2 ఇయర్స్లో విల్లా ఇస్తా అని చెప్పేసి అగ్రిమెంట్ ఇచ్చారు. అగ్రిమెంట్ కాపీ ఇచ్చారు.
నగల షాప్ లో చోరీకి యత్నం, పట్టపగలే కత్తులతో దాడి, సీసీటీవీ కెమెరాలో నమోదైన దృశ్యాలు. పట్టపగలే ఓ జ్యువెలరీ షాప్ లో చొరబడి షాప్ యజమానిని కత్తితో పొడిచి డబ్బులెత్తుకెళ్లిన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ పట్టణంలోని మేడ్చల్ పోలీస్ స్టేషన్ ప్రక్కన ఉన్న జగదాంబ జ్యువెలర్స్ కి మధ్యాహ్నం 1:15 ప్రాంతంలో పల్సర్ బైక్ మీద వచ్చిన ఇద్దరు దుండగులు పట్టపగలే చాకుతో షాప్ యజమానిని శేషారాంను పొడిచి డబ్బులెత్తుకెళ్లారు. వీరిలో ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకోగా మరో వ్యక్తి ముసుగు ధరించి వచ్చాడు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలను సేకరిస్తున్నారు.
वो भी है, इधर से ले ले। तू नीचे बैठ जा, नीचे बैठ जा पहले। नीचे नीचे बैठ जा, नीचे बैठ जा, नीचे बैठ। जल्दी निकाल। ए, निकाल ना। बैग में डाल। बैग में डाल ना, खाता हूँ।
ऐसा नहीं बोल रहा हूँ, ले लो जी।
बैग में डाल।
ले लो, ले लो, क्या देना बोलो।
बैग में डाल।
దొంగలు వచ్చిర్రు. మా డాడీ ఈడ కూర్చున్నారు. మా డాడీ ఫస్ట్ ఈడనే ఉండే, పక్క ముందు కూర్చున్నారు. వాళ్ళు వచ్చి పొడిచి వెళ్ళిపోయారు. వెనక నుంచి కుర్చీ పడేసి కింద పడ్డారు, మళ్ళీ వెళ్ళిపోయారు ఊరికి. టైమింగ్.
ఫస్ట్ పేరు చెప్పినారు.
నా పేరు Suresh, Shri Jagadamba jewellers, Medchal police station పక్కన. మా డాడీ ఈడ కూర్చుండే, నేను లోపల ఉండే. అప్పటికి వాళ్ళ దొంగలు ఇద్దరు వచ్చి చాకు తీసుకొని వచ్చారు. ఒకళ్ళు బుర్కాలు ఉన్నాడు, ఒకడు హెల్మెట్ వేసుకొని ఉండే. బుర్కా ఆయన చాకు తీసి మా డాడీకి పొడిచిండు. తర్వాత మా డాడీ కంట్రోల్ చేయని బయటికి ఉరికితే వాళ్ళు ఉరికేసిర్రు.
आए हैं, मुस्लिम कपड़े पहन के आ गए, पूरा मुंह वगैरह ढके से था। आते ही वो चाकू निकाले, चाकू निकाले, पूरा माल दो दो दो। मैं बोला ले लो ले लो, हाथ ऊपर कर लिया हम लोग। हाथ ऊपर कर दिया तो धन बोल के एक इधर डाला, तो उसमें हमारा बच्चा क्या करा, अंदर चले गया था। वो लोग उधर गए तो मैं बाहर भाग के आ गया। भाग के बोले तो वो गेट के पास मेरे को पकड़ दिए। फिर बोल के धन बोल के मैं बाहर चले गया, चोर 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 बोल के पुकारा तो चले गए।
वो लोग भाग गए?
भाग गए।
कुछ गया क्या माल आपका दुकान से?
माल गया तो नहीं है, मगर थोड़ा उधर ही जो नीचे गिरा दिए थे।
రాహుల్ గాంధీ జన్మదినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్రం మహిళా అధ్యక్షురాలు గోషామహల్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే సునీతారావు ఖైరతాబాద్ మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులతో కలిసి పెద్దమ్మ గుడిలో రాహుల్ గాంధీ పేరిట ప్రత్యేక పూజలు చేయించారు. పూజలు చేయించిన అనంతరం బంజారాహిల్స్ లోని బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ వద్ద అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా సునీతారావు మాట్లాడుతూ నేడు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఆయన కుటుంబం మొత్తం కూడా ఆయురారోగ్యాలతో బాగుండాలని పెద్దమ్మ గుడిలో పూజలు చేయించామని, ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందని, ఎందుకంటే మహిళలకు చాలా పెద్దపీఠం వేసింది త్యాగాల ఫ్యామిలీ, ఎప్పుడూ కూడా పదవుల కోసం ఆశించలేదంటూ ఎంపీగా ప్రియాంక గాంధీ తప్పక గెలుపొందుతారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
ప్రతిభ ఏం చేయలేదు సార్ అసలు. లేదు సార్, పాస్ అయినా చాలు. కరోనాలో ఎంత క్లవర్ స్టూడెంట్ అయినా కరోనా తర్వాత పడిపోయారు సార్. బాగా ఈవెన్ టీచింగ్ కూడా అట్లే ఉన్నది సార్.
పిల్లల ఎడ్యుకేషన్ వాళ్ళు అప్పుడు ఏంటి ఆన్లైన్కి అలవాటు పడిపోయి.
లోపల రండి, మీరు అండలో నిలబడకండి, ఇటు రండి. అమ్మ, వాళ్ళ దాంట్లో కలిసిపోతారు, మీరు పక్కకు రండి. ఇటా ఆండాలు ఆండాలు ఇక్కడ
కొద్ది మేడం.
ఈ రోజు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా పెద్దమ్మ గుడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా పూజలు చేపిస్తూ ఆయుర ఆరోగ్యాలతోటి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బాగుండాలని చెప్పి కోరుకుంటూ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే గోషామహల్గా ఈ రోజు ఇక్కడికి ప్రార్థనలు చేయడానికి మా చెల్లెళ్ళు అందరూ కూడా వచ్చారు. ఈరోజు నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆడవాళ్ళ
మల్కాజ్గిరి ఎంపీ నియోజకవర్గంలో బీజేపీ పార్టీని మరింత బలోపేతం చేస్తామని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. నేడు నియోజకవర్గం వ్యాప్తంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గం సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావుతో కలిసి పర్యటించారు. దీనిలో భాగంగా కూకట్పల్లి నియోజకవర్గం ప్రజలతో ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలో గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ పార్టీ పోటీయే చేయలేదని, ఎంపీ ఎన్నికల్లో మీకేమి ఓట్లొస్తాయని మాటలు మాట్లాడిన వారికి కూకట్పల్లి నియోజకవర్గం ప్రజలు వారికి బుద్ధి చెప్పేలా 20,000కు పైగా నియోజకవర్గంలో మెజారిటీ ఇచ్చి తనను గెలిపించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో పార్టీ మరింత బలోపేతం చేస్తామని అన్నారు. పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని నెలకొన్న సమస్యలను, రాష్ట్రం జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
ఇగో తమ్మి ముందుగాల డాక్టర్ సాబ్ బిజీ, ముందుగాల డాక్టర్ సాబ్ పంపిద్దాం. డాక్టర్ సాబ్ పంపిద్దాం. డాక్టర్ రంగనాథం గారు ముందుగాల చాలా ముందు వచ్చిండ్రు. 8 గంటలకంటే వచ్చి ఇక్కడ కూర్చొని ఆడ 50 మంది పేషెంట్లు వెయిట్ చేస్తుర్రు. ఎన్ని రోజుల ప్రయత్నం.
చాలా రోజుల తర్వాత మాకు మళ్ళీ ఎంపీ గారు దొరికిరు. దత్తాత్రేయ గారు ఒకటి 4 సార్లు ప్రయాణం, మేమే ప్రయాణం చేస్తాం. 4 సార్లు అంటే
జూమ్ చేసి కొట్టు. కొంచెం అటు నుంచి
కొంచెం మిగిలి భువనగిరి కూడా
రాజు రాజు.
భువనగిరి ఒకటి చెప్తే కొంచెం.
ఏం కాదు.
అప్పుడు ఇస్తుంటే కదా, పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా, కేసీఆర్ గుర్తుంటుంది కదా, జ్ఞాపకం.
ఏం కాదన్నా మాట్లాడు.
వచ్చినప్పుడు మరి
13వ తారీఖు నాడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో ఈ నెల 4వ తారీఖు నాడు వెలువరించబడ్డ ఫలితంలో మల్కాజిగిరి పార్లమెంట్ స్థానంలో 7 నియోజకవర్గాల్లో కూడా మెజార్టీ సాధించినటువంటి ఏకైక సీటు మల్కాజిగిరి సీటు. వేరే పార్లమెంట్లలో ఒక 4 అసెంబ్లీలలో మెజార్టీ, 3 అసెంబ్లీలలో మైనస్ ఉంటుంది. కానీ కూకట్పల్లి అసెంబ్లీ కావచ్చు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ తో ప్రమాణ స్వీకారం చేపించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్.
గత 6 నెలలుగా పనులు పెండింగ్ లో పెట్టడంపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత నీటి పరీక్షతో భారీ స్కామ్ జరిగింది అని ఆరోపించారు. హైదరాబాద్ నగరంలో 28 పోలీస్ స్టేషన్ పరిధిలో 118 కేసులలో సీజ్ చేసిన గంజాయిను పోలీసులు డెస్ట్రాయ్ చేశారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి చక్రి టీవీ న్యూస్.